అందరికీ నమస్తే అండి. నేను మేఘనారెడ్డి, శ్రీమాత్రే నమః. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా ఒక మహిమాన్వితమైన కార్యక్రమ వివరాలు మీతో తెలియజేయబోతున్నానండి. శ్రావణ మాసం అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. అటువంటి అమ్మవారి ప్రీతికరమైన మాసంలో మహిమాన్వితమైన కార్యక్రమం కరీంనగర్లో జరగబోతుందండి. ఆ కార్యక్రమ వివరాలకు వెళ్లే ముందు ముందు అమ్మవారిని స్మరించుకుందాం. సిద్ధిబుద్ధి ప్రదేదేవి, భక్తిముక్తి ప్రదాయిని, మంత్రమూర్తి సదాదేవి, మహాలక్ష్మి నమస్తుతే అంటూ శ్రావణ మాసం అంతా వరమహాలక్ష్మిని, మంగళగౌరీదేవిని, అమ్మవార్లందరినీ కొలుచుకుంటాం కదా. అలాంటిది అండి కరీంనగర్లో బ్రహ్మశ్రీ వేద పండితులు పురాణ మహేశ్వర శర్మ గారి ఆశీస్సులతో అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి, హేమలత ఫౌండేషన్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో కోటి కుంకుమార్చన అనే మహిమాన్వితమైన కార్యక్రమాన్ని జరపబోతున్నారండి. వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రాజ్దేశ్ పాండే గురుస్వామి గారు, ప్రధాన నిర్వాహకురాలు శ్రీమతి హేమలత పటేల్ గారండి. వారి ఆధ్వర్యంలోనే అండి సామూహిక కోటి కుంకుమార్చన కార్యక్రమం జరగబోతుందండి. హేమలత పటేల్ గారు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు వారు విజయవంతంగా నడిపించారండి. అదేవిధంగా సామూహిక కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా వారు సంకల్పాన్ని చేశారండి. 1008 మంది స్త్రీమూర్తులతో, అంటే పెళ్లి అయిన సుహాసినిలైనా, పెళ్లి కావలసిన కుమారులైనా ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనవచ్చండి. అమ్మవారికి కుంకుమార్చన చేస్తే సౌభాగ్యం వృద్ధి అవుతుంది, ఐదోతనం వృద్ధి అవుతుంది, కోరిన కోరికలు తీరుతాయి అని ఎన్నో పురాణాల్లో, ఎన్నో శాస్త్రాల్లో ఉంది. అటువంటిది ఒకటేసారి 1008 మంది మహిళామూర్తులచే కుంకుమార్చన జరిపినప్పుడు అండి ఒక పాజిటివ్ శక్తి అనేది ఉంటుంది అనమాట. అటువంటి సామూహిక కుంకుమార్చనలో మనం కూడా పాల్గొనే అవకాశాన్ని, గొప్ప సువర్ణ అవకాశాన్ని హేమలత గారు మనకు కల్పించడం జరిగిందండి. ఆగస్టు 22వ తేదీన సాయంకాలం 4 గంటలకి కరీంనగర్లో టీటీడీ కళ్యాణ మండపం, ఈ ఎంతో మహిమాన్వితమైన కార్యక్రమంలో మీరు సైతం పాల్గొని అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలి అని నేను ఆశిస్తున్నానండి.
గాంధీ రోడ్.
నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో ఒకసారి స్క్రీన్ పైన మీకు డిస్ప్లే చేస్తానండి. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే అక్కడ హేమలత గారి మొబైల్ నెంబర్ అనేది ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా కోటి కుంకుమార్చన అనే వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ WhatsApp Group link కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. ఇంతటి మహిమాన్వితమైన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా సంకల్పించి చేస్తున్న హేమలత గారికండి మన ఛానల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, సామూహిక కోటి కుంకుమార్చన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని ఆశిస్తున్నానండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.